రాజ్యసభ ఎన్నికల్లో ఏ పార్టీతో Congress పార్టీ కుమ్మక్కు కాలేదని, సభ్యుల సంఖ్య ప్రకారమే ముగ్గురు అభ్యర్థులను నిలబెట్టుకుని గెలిచామన్నారు PCC Chief Botsa సత్యనారాయణ. నూతనంగా ఎన్నికైన రాజ్యసభ సభ్యులను గాంధీ భవన్లో ఆయన సన్మానించారు. రాజ్యసభ ఎన్నికల్లో తిరస్కరణ ఓటు వేసిన Daggubati పై అధిష్టానానికి ఫిర్యాదు చేశామన్నారు. అయితే Botsa తో పాటు Press Meet లో పాల్గొన్న KVP Rajasekhar Reddy ని పొగుడుతూ ఇప్పుడు అభివృద్ధి కుంటుపడిందంటూ కిరణ్ను ఉద్దేశిస్తూ విమర్శించడం చర్చనీయాంశంగా మారింది.
చంద్రబాబు నాయుడు గారు ఈ రాజ్యసభ ఎన్నిక గురించి విశ్లేషణ గురించి రాత్రి టీవీలో మాట్లాడుతూ Congress పార్టీ కుమ్మక్కు రాజకీయాలు చేస్తుందనే విషయాన్ని వచ్చి వారు మాట్లాడడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. Congress పార్టీ పక్షాన్ని వచ్చి చెప్తున్నాం, ఎప్పుడూ కూడా Congress పార్టీ అధికారం కోసం ఎప్పుడూ కూడా సిద్ధాంతాలని విధానాల్ని మరిచి ఎప్పుడు ఏ కార్యక్రమం కూడా చేయలే. ఇవాళ చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తున్నాం, అధికారం కోసం ప్రతి 5 సంవత్సరాలకి ఒక విధానాన్ని తీసుకుని దానికి ఒక ఆలోచన లేకుండా, ఒక పాలసీ లేకుండా ఎప్పుడు కూడా ఒకసారి వచ్చి మతత్వ పార్టీలు అన్నప్పుడు బీజేపీ పార్టీని, ఒకసారి బీజేపీ పార్టీని విమర్శిస్తూ, ఇంకోసారి వచ్చి కలుపుకుంటూ ఆ కార్యక్రమాలు చేస్తున్న మీరు, దాంతోపాటు వాళ్ళు ఏదైతే సున్నితమైన అంశం ఏదైతే ఈ రాష్ట్రంలో ఉందో అంశాన్ని రాజకీయ కోణంలో ఆలోచన చేసి రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్న విషయం ఈ రాష్ట్ర ప్రజానికి అందరికీ కూడా తెలుసు. ఈ ఎన్నికల్లో కూడా ముగ్గురు అభ్యర్థులను ఎందుకు మేము పెట్టుకోవడం జరిగిందంటే, రాజకీయాల్లో అవినీతికి లేదు ఇంకొక కార్యక్రమాలకి తావు ఇవ్వకూడదు, ఈ కార్యక్రమాల్లో నిస్సంకోచంగా అందరం కూడా పద్ధతులు పార్టీ విధానాలతోనే మనం ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతోనే ఇవాళ కార్యక్రమం చేశాం తప్ప ఇంకొక ఆలోచనతోని. ఒక్క నిమిషం ప్లీజ్, మీరు అడగండి. నేను అయిపోయిన తర్వాత మీరు అడగండి, చెప్తాం సమాధానం. కాబట్టి అలాంటి కార్యక్రమాలు చేస్తాం తప్ప ఏ విధమైన ఎవరితోని కుతంత్రాలతోని లేదా ఎవరితో లాలూచీపడి రాజకీయ లబ్ధి కోసం మాత్రమే కార్యక్రమం చేశామని అనడంలో ఏ విధమైనది లేదు. చంద్రబాబు నాయుడు గారు, మీ తాలూకా ఆలోచన, మీ విధానం, మీ తాలూకా కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రధానికానికి తెలుసు. మీకంటే లాలూచి పడిన వాళ్ళు, మీలాంటి వెన్నుపోటుదారులు ఈ రాష్ట్రంలో ఎవరు లేరనే విషయాన్ని ఇవాళ మనం చేస్తున్నాను. చెప్పండి. లేదు, మీ లెక్కలు మీకు ఉండొచ్చు, మా లెక్కలు మాకున్న నాలుగో అభ్యర్థి పెట్టినప్పుడు ఒక నిమిషం అండి, ఆగండి. మీరు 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 నాకు తెలియదు, ప్రెస్ కాన్ఫరెన్స్ తెలియదు, నాకు తెలియట్లేదు. లేదంటే మీ అభిప్రాయం చెప్పమంటే చెప్తాను, లేకపోతే మీరు ఒక్కటే ఒకటి, మేము ఏదైతే మా అభ్యర్థి చెప్పాం, అభ్యర్థి ఎవరు, మా అభ్యర్థులకి అందరికీ కూడా Congress పార్టీ శాసనసభ సంబంధించి ఆ నిర్ణయాన్ని అందరూ కూడా పాటించారు. ఎక్సెప్ట్ ఒక్క అభ్యర్థి మాత్రమే, ఒక్క ఎమ్మెల్యే మాత్రమే దాన్ని తీసుకోలేదు తప్ప మిగతా అందరూ కూడా తీసుకున్నారు. ఎవరికి కూడా ఏ విధమైన లోపం కూడా చేయలేదు. అందరూ కూడా కలిసికట్టుగా నిర్ణయాన్ని తీసుకున్నాము. చెప్పండి.
జరిగిన విషయాన్ని మరి కేంద్ర నాయకత్వం తెలియజేస్తాము. వారు దాని మీద వారు నిర్ణయం తీసుకుంటారు. వారు నిర్ణయం తీసుకుంటారు. విషయాన్ని వారు తెలియచేయడం జరుగుతుంది.
26 క్యాండిడేట్కి కేవలం 26 ఓట్లే వచ్చాయి.
మేబీ
మీ పార్టీ పెట్టుకుంటే ఆరో క్యాండిడేట్కి 26 ఓట్లు మీకున్న బలం ప్రకారం.
ఇంకా 30 మంది అభ్యర్థులు నిన్న పార్టీ రాజకీయంగా వారు వచ్చి ఎన్నికల్లో పాల్గొన్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఇంకో 30 మంది శాసనసభ్యులు, 28 మంది శాసనసభ్యులు ఎన్నికల్లో పాల్గొన్న విషయం కూడా మీకు తెలుసు. కాబట్టి ఇలాంటి కలుషితమైన రాజకీయాలు ఉండకూడదు, అవినీతికరమైన కార్యక్రమాలు జరగకూడదు ఉద్దేశంతోనే ఈ నిర్ణయాన్ని మేము తీసుకున్నాం. ఓకే, సరే, మీరు ఆపండి, ఆపండి ఒక్క నిమిషం. మాకు వారు ఒక్క నిమిషాన్ని, ఒక్క నిమిషం, వారు ఏం చెప్పారో విషయం మాకు సంబంధం లేదు, కానీ పార్టీ ఇచ్చిన మ్యాండేట్ని మాత్రం వారు వచ్చి అవలంబించలేదు అనేది వారందరూ వారు చెప్పారు. ఇంకా మేము అది పరిశీలన చేస్తున్నాం. ఒక్క నిమిషం ఉంది, పరిశీలన చేస్తున్నాము. వారందరూ వారు చెప్పారు, వారే చెప్పారు తప్ప మేము మాత్రం ఇంక పరిశీలన చేస్తున్నాము. దాని మీద వచ్చి ఆ నిర్ణయాన్ని ఏదున్నా అది మా హైకమాండ్కి చెప్తాం. వాళ్ళు ఆ నిర్ణయం.